మరి ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి శుక్రవారం మనమందరం కూడా ఒక అద్భుతమైన సందర్భాన్ని బైబిల్లో నుండి ఆలోచన చేద్దాము. ఈరోజు మనం నేర్చుకోబోయే ఆ టాపిక్ ఏంటి అన్నప్పుడు, ఉపవాస ప్రార్థనతో అన్ని సాధ్యమగునా అనే అంశాన్ని జాగ్రత్తగా వినండి, మనసు పెట్టి వినండి, హృదయం అనే పలకల మీద ఈ మాటలను రాసుకోండి. ఒకటి ఏమంటున్నాడు అంటే, టాపిక్ ఏంటంటే ఉపవాస ప్రార్థనతో అన్ని సాధ్యమగునా అనే అంశాన్ని జాగ్రత్తగా మనం విందాము. ప్రార్థన అనేది ఒక పేటు తాడు లాంటిది. ప్రార్థన అనేది ప్రార్థన అనేది ఒక ఒక పేటు తాడు లాంటిది. పేటు అంటే ఏంటంటే పేటల అంటాం కదా, మూడు పేటల రెండు పేటలు అంటాం కదా, ఒక వరుస తాడు లాంటిది ప్రార్థన అనేది. కన్నీటి ప్రార్థన అనేది రెండు పేటల తాడు లాంటిది, అంటే రెండు వరుసల తాడు లాంటిది. ఇక ఉపవాస కన్నీటి ప్రార్థన అనేది మూడు పేటల తాడు లాంటిది. ఇప్పుడు ఈ మూడిట్లలో ఏది బలంగా ఉంటుందమ్మా? ఒక పేటు తాడు బలంగా ఉంటుందా? రెండు పేటల తాడు బలంగా ఉంటుందా? మూడు పేటల తాడు బలంగా ఉంటుందా? ఏ మూడు వరుసల తాడే బలంగా ఉంటుంది. అందుకే ఉపవాస ప్రార్థన, ఉపవాస కన్నీటి ప్రార్థనతో అన్ని సాధ్యమా అని ఈరోజు మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఇంతకీ ఉపవాసం అనగానే ఉపవాసం అనగానే బైబిల్ చెప్పిన ఉపవాసం ఏంటంటే కనీసము మంచినీళ్ళు తాగకుండా, కనీసము టీలు, కాఫీలు, మజ్జిగ, జ్యూసులు తాగకుండా కటిక ఉపవాసం అంటే ఎలాగంటే కనీసము మన ఉమ్మును కూడా మనం మనం మింగకుండా చేసేదాన్ని బైబిల్లో ఏమన్నారు అంటే ఉపవాసము, ఉపవాసము అన్నాడు. ఈరోజు మన దగ్గర అన్నీ ఉంటాయి, మన ఇంట్లో బియ్యం ఉంటాయి, కూరగాయలు కూరగాయలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసేది ఏదైతే ఉందో, భోజనం మానేసి చేసేది ఏదైతే ఉందో అది నిజమైన ఉపవాసము, నిజమైన ఉపవాసము. ఆ ఉపవాసం కూడా ఆ మరి ఎందుకండి ఉపవాస కన్నీటి ప్రార్థన ఎందుకు చేయాలి అంటే అది చాలా బలమైనది, అది చాలా బలమైన ప్రార్థన కంటే, కన్నీటి ప్రార్థన కంటే ఉపవాస కన్నీటి ప్రార్థన అనేది చాలా బలమైనది, చాలా బలమైనది. చాలామంది ఉపవాసం చేసేటప్పుడు ఈ జ్యూసులు తాగడం కానివ్వండి, ఈ మజ్జిగలు తాగడం కానివ్వండి, అది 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 ఉపవాసం కింద రాదు, అది ఉపవాస ప్రార్థన కింద అది ట్రీట్ చేయబడదు. మీ అందరికీ చెప్పాను, కోతులన్నీ కలిసి ఒక మూడు రోజులు ఉపవాసం చేయాలని మీటింగ్ పెట్టుకున్నాయట.
కోతులన్నీ మనమందరం కూడా మరి న్యూ ఇయర్ రాబోతుంది, twenty nine thirty thirty first మనం అందరం కూడా మరి ఉపవాసం చేద్దాము అని కోతులన్నీ మీటింగ్ పెట్టుకొని సరే మూడు దినాలు ప్రకటించుకున్నాయి. ప్రకటించుకున్న తర్వాత అందులో ఏం జరిగిందంటే వెళ్ళి ఆ పెద్ద కోతికి చెప్పాయి, పెద్దలు ఉంటారు కదా, పెద్ద కోతికి చెప్పాయి, ఇలా మేము మూడు దినాలు ఉపవాస ప్రార్థనలు మేము ఉపవాసం ఉండాలని మరి అనుకుంటున్నామంటే సరే ఉండండి అని. ఇక ఇలా అనుకున్నారు, ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఒక కోతికి ఆలోచన వచ్చింది, మూడు దినాలు ఉపవాసం అంటున్నాము, మూడు దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఒకవేళ ఆహారం తెచ్చుకోవడం కష్టమవుతుందేమో, ముందే వెళ్ళి మనం ఏం చేద్దామంటే మొత్తము ఈ అరటి పళ్ళు తెచ్చుకొని దగ్గర పెట్టుకుని ఉపవాసం చేద్దాము అనుకున్నాం. అని ఆలోచన బాగుంది, ఎందుకంటే మూడు రోజులు ఉపవాసం తర్వాత అలసిపోవామా, అలసిపోతాం కదా, ఈ ఆలోచన బాగుందని మొత్తం మీద వెళ్ళి అరటి పళ్ళు తెచ్చుకొని దగ్గర పెట్టుకున్నాయి. ఇక ఉపవాసం చేస్తున్నాయి. అందులో మరొక కోతికి ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన వచ్చిందంటే, మరి మూడు దినములు ఉపవాసం ఉన్న తర్వాత తొక్క తీసుకోవటం ఇబ్బంది అవుతుందేమో, తొక్క తీసుకోవటం ఇబ్బంది అవుతుందేమో, తొక్క తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాము అన్నాయి. రైట్, తొక్క తీసుకొని పక్కన పెట్టుకున్నాయి, ఉపవాసం చేస్తున్నాయి ఉపవాసం చేస్తున్నాయి. ఈలోపు ఇంకో కోతుందంట, మరి మూడు రోజులు ఉపవాసం అంటే తొక్క తీసుకొని పక్కన పెట్టాం కానీ మళ్ళీ లేపటం ఇబ్బంది అవుతుందేమో, దాన్ని లేపి పట్టుకొని ఉపవాసం చేద్దాం అన్నాయి. ఇక పట్టుకున్నాయి, ఉపవాసం చేస్తున్నాయి ఉపవాసం చేస్తున్నాయి. ఇక ఏమైందంటే అది పట్టుకున్నాయో లేదో మొత్తం కూడా తినేసాయి. ఈ విధంగా ఏమైపోయిందంటే కోతుల ఉపవాసము ముగించుకున్నాయి. అందుకే ఉపవాసం అంటే ఎలా ఉండాలి అంటే భోజనము తినకుండా, మజ్జిగ తాగకుండా, నీళ్లు తాగకుండా, మంచి నీళ్లు ముట్టకుండా, ఇది ఇది దీన్ని ఏమన్నాడు అంటే ఉపవాసము అన్నాడు. ఈ ఉపవాసం కూడా ఎలా చేయమన్నాడు అంటే, ఈ ఉపవాసం కూడా ఎలా చేయమన్నాడు, చాలా మంది మీకు చూడండి ఉపవాస ప్రార్థన కూడికని పెడతారు, అది తప్పదు. ఎందుకని తప్పంటున్నానంటే బైబిల్లో దేవుడు ఏం చెప్పాడో మీరు చూడగలిగితే మత్తయి సువార్త మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం నుండి మనం అందరము చదువుకుందాము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు గల వాక్య భాగాలు మనము చదువుకుందాము.
మీరు ఉపవాసము చేయునప్పుడు
మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
వేషధారుల వలె దుఃఖములై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనపడవలెనని వికారము చేసుకొనుదురు. వారు తమ ఫలము చెప్పుచున్నాను.
ఒక ఆమె చర్చికి వెళ్ళి నీరసంగా వస్తుందట. చర్చికి వెళ్ళి మొహం అంతా నీరసంగా వస్తుంటే, ఏంటమ్మా నీ మొహం అంతా వాడిపోయింది, నీరసంగా ఉన్నావేమో అంటే ఆమె కూడా ఉపవాసం ఉన్నారు తెలియదా అన్నది. ఏముందట?
ఉపవాసం ఉన్నాం తెలియదా అన్నదట. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? దేవుడు ఏమన్నాడు? మనుషులకు కనబడవలనని, మనుషులకు కనబడవలనని. అంటే ఈ బ్యాచ్ కూడా ఉంటుందంటే మనుషులకు కనబడేటట్లు ఉపవాసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే అంటున్నాడు, మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకొందరు, వారు తమ ఫలము పొంది ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకంటే ఉపవాసము ఓపెన్గా చేయమని దయ్యం చెప్పింది. అసలు ఎక్కడ కూడా ఉపవాస పండుగలు ఉపవాసం చేస్తున్నామని తెలియదు. ఎందుకంటే తర్వాత వచనంలో అన్నాడు, పదిహేడు వచనంలో, పదిహేడు వచనం, ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తలంటుకొని నీ మొహము కడుక్కొనుము. ఒంటి గంట వరకు పళ్ళు తోమకుండా, అమ్మ అర్థమైందా? ఒంటి గంట వరకు పళ్ళు తోమకుండా అప్పుడు పళ్ళు తోమి స్నానం చేసుకొని రావడం ఉపవాసం కాదు. ఉపవాసం అంటే ఉదయమే పనులు చేసుకోవాలి, మనం ఫ్రెష్ అప్ అవ్వాలి, ఇక బైబిల్ పట్టుకోవాలి, లేదంటే మోకరించి మనము ప్రార్థనలో మనం ఉండాలి. ఇప్పుడు ఎవరు కనపడాలంటున్నాడమ్మా? రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని. రహస్యంగా చేయమంటున్నాడా? ఓపెన్గా చేయమంటున్నాడా? ఎలా చేయమంటున్నాడమ్మా? ఉపవాసము మనం ఎలా ఉండాలి అంటే రహస్యముగా ఉండాలి. కనీసం మన ఇంట్లో వాళ్ళు కూడా తెలియకూడదు. రహస్యముగా ఉండాలి, రహస్యముగా ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే పద్దెనిమిది వచనం, రహస్ అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. రహస్యముగా చేస్తే ప్రతిఫలం ఇస్తాడా? లేదంటే ఓపెన్గా చేస్తే ప్రతిఫలం ఇస్తాడా? ఎలా చేస్తామా? రహస్యముగా చేయాలి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మాకు బీపీలు షుగర్లు మరి ఇవన్నీ ఉన్నాయి అని మీరు అనుకోవచ్చు. అవునా కదా? అవునా కదా? ఒక పూట ఉపవాసం మనం ఉండగలము లేదు. ఎక్కడికైనా ప్రేయర్కి వెళ్ళాలి, నాలుగు గంటలకు పెట్టిన వాళ్ళు ఉన్నారు లేదు. అప్పటి వరకు మీరు ఏం చేస్తున్నారు? తినకుండా ఉంటున్నారు లేదు. కొన్ని కొన్ని మనం వెళ్తే లేట్ అవుతుంది. కాబట్టి ఒక పూట అయినా కనీసం దేవునికి భక్తితో ఒక పూటైనా ఉపవాస కన్నీటి ప్రార్థనలో నేను ఎందుకు ఉండమని చెబుతున్నానంటే అది చాలా బలమైనది, చాలా బలమైనది. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం మన కళ్ళ కనీసం ఒక పూటైనా ఒక పూటైనా ఒక పూటైనా మన ఉపవాసం ఉండగలిగితే అది మీ కుటుంబాల్లో అది మీకు మేలును తీసుకొని వస్తుంది అని ఈ అంశాన్ని మీకు చెబుతున్నాను. అది ఎక్కడ జరిగింది, ఎవరికి మేలు జరిగింది అన్నప్పుడంటే ఇక బైబిల్ గ్రంథంలో మనం అర్థం చేసుకోవడానికి మనం వెళ్ళగలిగితే అందరూ కూడా మార్కు సువార్త, అందరం కూడా మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనము నుండి మనమందరం కూడా చదువుకుంటూ వద్దాము. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి మనం చదువుకుంటూ వద్దాం.
వచ్చి
వారు శిష్యుల యొద్దకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి.
బహుజనులు
వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నొంది
సమూహమంతయు భ్రాంతి పరిగెత్తుకొని వచ్చి
ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి.
వందనము చేసి,
అప్పుడు ఆయన, మీరు దేని గూర్చి వారితో తర్కించుచున్నారని వారిని అడగగా, జన సమూహములలో ఒకడు, బోధకుడా, మూగ దయ్యము పట్టిన నా కుమారుణ్ణి నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టుకొనునో అక్కడ వానిని పడద్రోయును.
దేని సమూహములలో ఒకడు,
అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను.
చేత కాలేదని
ఒక దయ్యము ఒక కుమారుని పట్టుకుంటుందట. ఆ దయ్యం ఏ దయ్యమటమ్మా? ఏం దయ్యమటమ్మా దాని పేరు? మూగ దయ్యము, మూగ చెవిటి దయ్యము, మూగ చెవిటి దయ్యము. అది పట్టగానే ఏం జరుగుతుందంటే, అది పట్టగానే ఏం జరుగుతుందంటేనమ్మా, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అది నీళ్లు కావచ్చు, నిప్పులు కావచ్చు, అక్కడ వాడు పడిపోతాడట.
అప్పుడు వాడు
అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుచు మూర్చిల్లును. దీన్ని మన భాషలో పిడుసు అంటాం కదమ్మా. పిడుసు వచ్చినప్పుడు ఈ తాళం చేతులు పెట్టి ఇంటిలో రబ్ చేస్తారు కదా, పిడుసు. ఎప్పుడైతే ఆ మూగదైన చెవిటి దయ్యం ఆ కుమారుడు పడుతుందో ఆ కుమారుడికి పిడుసు రావడం, ఎక్కడ పడితే అక్కడ పడిపోవటం, నీళ్ళ దగ్గర ఉంటే నీళ్ళలో పడిపోవటం, నిప్పుల దగ్గర ఉంటే మంటలు పడిపోవటం, ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు ఏం జరిగిందంటే, ఆ తండ్రి శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాడు. ముందు శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాలి కదా. శిష్యుల దగ్గర తీసుకెళ్తే అక్కడ వాళ్ళ వల్ల కాలేదు. అయ్యా, నీ శిష్యుల దగ్గర తీసుకొని వచ్చాను, కానీ ఆ మూగ దయ్యము నా కుమారుడిని విడిచిపెట్టలేదు అని యేసుక్రీస్తు వారికి ఒక తండ్రి తన కుమారుడి గురించి చెప్పినప్పుడు, అందుకు ఆయన, విశ్వాసము లేని ఆ తరము వారలారా, నేను ఎంతకాలము మీతో ఉందును,
సహింతును,
ఎంతకాలము మిమ్మల్ని సహింతును, వానిని
తీసుకొని రండని
నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా.
వారితో చెప్పగా,
ఇక శిష్యులను అంటున్నాడు, శిష్యులను గద్దిస్తున్నాడు, నేను ఎంతకాలం ఉంటాను మీతో, మీకు విశ్వాసము లేదా అని వాళ్ళని గద్దిస్తున్నాడు. వాళ్ళని తీసుకొని రమ్మన్నప్పుడు
వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చి
వారాయనను వారాయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి.
దయ్యము ఆయన
దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విడవిడలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను.
వారిని విలవిలలాడి నేలపడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వారి తండ్రిని అడగగా, అతడు బాల్యం నుండియే
అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంత కాలం అయినదని ఆ ఆ బాల్యము నుండియే అది వారిని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును.
వారిని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. ఏమైనను నీ వలనైతే నా మీద కనికరపడి నాకు సహాయము చేయమనెను.
ఏమైనను నీ వలనైతే నా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను.
అందుకు యేసు,
ఎప్పుడైతే ఆ దయ్యం ఆ చిన్న కుమారుని పడుతుందో, పట్టినప్పుడల్లా వాడు నీళ్ళ దగ్గర ఉంటే నీళ్ళలో పడిపోతున్నాడు. ఇదిగోనండి, అగ్ని దగ్గర ఉంటే అగ్నిలో పడిపోతున్నాడు అని, అయ్యా నా యందు నా కుమారుని యందు కనికరపడమన్నప్పుడు అప్పుడు ఏమన్నాడంటే, అందుకు యేసు,
అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే
నమ్ముట నీ వలనైతే
నమ్మువానికి సమస్తం సాధ్యం.
నమ్మువానికి సమస్తము సాధ్యమని అతనితో చెప్పెను. మనం చాలా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం కీర్తనల గ్రంథంలో. ఏ మాట అంటే, మనుషులు నమ్ముట కంటే రాజును నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మనం చదువుకుంటాము. అంటే దేవుణ్ణే నమ్మాలి అని మనం చదువుకుంటాము. ఇక్కడ కూడా ఏమంటామంటే, నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే, ఒకవేళ నువ్వు నమ్మితే ఈ కార్యం జరుగుతుందని ఒకవేళ నువ్వు నమ్మితే. తర్వాత ఇరవై నాలుగులో వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపుకూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా,
జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, మూగవైన చెవిటి దయ్యమా.
బాల్యము దయ్యమా.
ఆ రోజు మీరు చూడగలిగితే ఈ చెవిటి మూగ దయ్యాలు అంటే అప్పుడు దయ్యం పడితే ఆ కుమారుడు చెవిటివాడు కానివ్వండి మూగవాడు కానివ్వండి మారేవాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ చెవిటివాడు మూగవాడు అంటే అది ఏంటంటే అదొక అదొక డిసీజ్ అది, ఓకేనా? అదొక దేవుడికి వాళ్ళని అంతే చేశాడు. రైట్. ఇప్పుడు ఏం జరిగింది అన్నప్పుడు
వాణి వదిలిపో,
మూగవైన చెవిటి దయ్యమా వాణ్ణి వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి అపవిత్రాత్మను గద్దించెను.
ఇక వానిలో ప్రవేశించ నీకు ఆజ్ఞాపించుచున్నానని అపవిత్రాత్మను గద్దించెను.
అపవిత్రాత్మను గద్దించెను.
అప్పుడు అది అది కేక వేసి వాణ్ణి వానిని ఎంతో విలవిలలాడించి
అప్పుడు అది కేక వేసి ఆ వాణ్ణి ఎంతో విలవిలలాడించి ఆ ఆ
వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని చచ్చిన వాని వలె ఉండెను.
చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయెననుకొనిరి.
అనేకులు వాడు చనిపోయిన అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను.
అయితే యేసు వాని చెయ్యి పట్టి వాణ్ణి లేవనెత్తగానే వాడు నిలవబడెను. ఇదంతా ఎవరు చూస్తున్నారు అంటే అక్కడున్న శిష్యులు గమనిస్తున్నారు. ఇదంతా కూడా ఒక జన సమూహంలో జరుగుతుంది. అప్పుడు శిష్యులు ఆశ్చర్యపోయారు, వండరైపోయారు. అదేంటి, మా వల్ల కాలేదు, మా వల్ల కాలేదు, యేసుక్రీస్తు వారి వల్ల జరిగిందేంటి, ఆ ప్రభు వల్ల జరిగిందేంటి అని యేసుక్రీస్తు వారిని ఎప్పుడు కూడా శిష్యులు పబ్లిక్గా అడగలేదు. పబ్లిక్ చెప్పే క్లాసులు వేరే ఉన్నాయి, అలాగే శిష్యులకు చెప్పే క్లాసులు వేరే ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఏకాంతముగా ఉన్నప్పుడు ఏం చేశారు వాళ్ళు? తర్వాత తర్వాత వచ్చిన
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు జన సమూహములో కాదు, ఎందుకంటే జన సమూహములు అడగలేదు.
ఆయన శిష్యులు,
ఆయన ఎప్పుడైతే ఇంటిలోనికి వెళ్ళి ఏకాంతంగా ఉన్నాడో అప్పుడు ఆ
మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళలే వెళ్ళగొట్టలేకపోతిమని
మేమెందుకు ఆ దయ్యములను వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయను అడిగిరి.
ఏకాంతమున ఆయన అడిగిరి.
ఏంటయ్యా, ఒంటరిగా ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు ఒంటరిగా ఉన్నప్పుడు శిష్యులు వెళ్ళి, అయ్యా అది మా వల్ల ఎందుకు కాలేదు, అది మా వల్ల ఎందుకు కాలేదు, మాలో ఉన్న ఫాల్స్ ఫైండింగ్స్ ఏంటి, మా వల్ల ఎందుకు కాలేదు అని అడిగినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు.
అందుకైన అందుకైన ప్రార్థన వలననే గాని
అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారు వారితో
దేనివల్ల ఈ కార్యం జరుగుతుందటమ్మా? ప్రార్థన. ప్రార్థన అన్న దగ్గర ఫుట్నోట్లో ఏమనుందో చూడండి. ప్రార్థన అని ఫుట్నోట్లో రెండో నంబర్ వేశాడు కదమ్మా, రెండో సంఖ్య దగ్గర రెండవ ఫుట్నోట్ ఏమనుందో చూడమ్మా.
ప్రాచీన ప్రతులలో ఉపవాసము వలననే అని
ఆ ఉపవాసము వలనే అని కూర్చబడి ఉన్నది.
కూర్చబడి.
ప్రార్థన అంటే ఏ ప్రార్థనమ్మా?
ఉపవాసము వలననే, ఉపవాసము వలననే. అక్కడ ఏం జరగాలి అంటే చెవిటిదైన మూగ దయ్యం ఆ కుమారుడి నుంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకేం జరగాలి అంటే మన కుటుంబాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆరోగ్యం కావచ్చు, వివాహాలు కావచ్చు, గర్భఫలాలు కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఇంకా ఏవైతే మన జీవితంలో సమస్యలు ఉన్నాయో వాటిలో నుంచి మనం వాటిని మనం పొందుకోవాలి అంటే దేని వలన సాధ్యమవుతుంది? ఉపవాసము వలననే, ఉపవాసము వలననే. ఉపవాస కన్నీటి ప్రార్థన మనం చేయగలిగితే ఖచ్చితంగా అది మనము పొందుకుంటాం. ఎందుకంటే అది చాలా బలమైనది, బలమైనది, బలమైనది. ఒక పూటే కనీసం మీ వల్ల ఒక పూటైనా అవుతుంది. ఒక్క పూటే ఒక్క పూటైనా మనం దేవునికి మనం ఉపవాసం చేయగలిగితే ఖచ్చితంగా మన సమస్య ఏదో ఆయన ఖచ్చితంగా అది దేవుడు తీరుస్తాడు. మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు ఉన్నారు, వాడు ఏదైనా కావాలి అన్నప్పుడు అది వద్దులేరా, అది ఇప్పుడు వద్దులేరా, మనం వద్దన్నాం అనుకోండి, వాడు ఏడుస్తాడు, ఏడుస్తాడే కదా, ఏడుస్తాడే కదా. వాడు ఎలాగైనా ఏడ్చి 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 వాడు ఏం చేస్తాడంటే వాడు అనుకున్నది సాధిస్తాడు. నాకు అది కావాలి అనుకున్నాడు అనుకోండి, తల్లిదండ్రిని వాడు ఏడ్చైనా తల్లిదండ్రుల చేత అది కొనిపిస్తాడు. ఒకవేళ వాడు ఏడుస్తుంటే తల్లిదండ్రులు ఆ పోనీలు ఏం కాదు అనుకుంటారు, అనుకుంటారు, మరి నేను కొనిస్తాను రేపు పదరా, నేను ఖచ్చితంగా కొనిస్తాను, నేను పదరాన్ని తీసుకుని వెళ్ళి కొనిస్తాను అంటే ఎందుకు కొనిచ్చాము మనం? ఎందుకు కొనిచ్చాము? వాడు ఏడుస్తున్నాడు, వాడు ఏడవటం మనకు మనకు ఇష్టం ఉండదు. మన పిల్లలు ఏడవటం మనకు ఇష్టం ఉండదు. అంటే వాడు ఏడ్చి సాధించుకున్నాడు. అందుకే పిల్లలు మనం అనుకుంటాము, పిల్లలు పిల్లలు ఎలాగైనా తల్లిని వాళ్ళ దగ్గర తెప్పించుకుంటారు. ఇప్పుడు పిల్లలు కూడా మన రిచీగా కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదమ్మా. ఇప్పుడు తల్లి ఎక్కడో పని చేసుకుంటారు. ఇప్పుడు రావాలంటే ఏం చేయాలి పిల్లలు? వాడికి మాట రాదు, వాడు ఏం చేస్తాడు? ఏడుస్తాడు. ఏదో రావటం లేదనుకో ఇంకా గట్టిగా ఏడుస్తాడు. నా కుమారుడికి ఏమైంది, నా కూతురికి అని పరిగెత్తుకొని తల్లి వచ్చింది. అవునా కదా? అంటే ఏడుపు ఏం చేసింది? తల్లిని తమ దగ్గరికి తెచ్చుకున్నారు ఏడ్చి. అలాగే ఉపవాస కన్నీటి ప్రార్థన మనం చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకు ఇదిగో సహాయం చేస్తాడు. మన ప్రార్థన దేవుడు వింటాడు. ఎంతోమంది మీరు చూడండి, ఫ్యాక్టరీల దగ్గర కావచ్చు, ఎంతోమంది ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు. గవర్నమెంట్ నుంచి ఏదైనా పథకాలు రావాలన్నప్పుడు కానివ్వండి, అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రావడానికి ఆమరణ నిరాహార దీక్షలు చేస్తారు. అందుకే దేవుడు కూడా ఉపవాస కన్నీటి ప్రార్థన. ప్రార్థన అనేది ఒక తాడు, ఒక వరుస తాడు లాంటిది. కన్నీటి ప్రార్థన అనేది రెండు వరుసల తాడు లాంటిది. ఉపవాస కన్నీటి ప్రార్థన అనేది మూడు పేటల తాడు లాంటిది. అది అంత తొందరగా తెగిపోదంటే అది బలమైన ప్రార్థన, బలమైన ప్రార్థన. కాబట్టి కాబట్టి ఈ సంవత్సరము ఖచ్చితంగా మనం అలాంటి ప్రార్థన చేసి ఏదైతే మనం అనుకుంటున్నామో అది మనం పొందుకోవాలి, అది మనం పొందుకోవాలి. అందుకే మనం ఉపవాసం చేసేటప్పుడు ఎలా ఉండాలన్నా రహస్యముగా ఉండాలి, రహస్యముగా చేయాలి. మన మొహం కడుక్కోవాలి, అసలు తెలియదు మనం ఉపవాసం చేస్తున్నామని. మీకు దేవునికి మాత్రమే తెలియాలి, మీకు దేవునికి మాత్రమే తెలియాలి. కాబట్టి ఉపవాస ప్రార్థనతో అన్నీ సాధ్యమగును. అందుకే శిష్యులు వెలగొట్టలేకపోయారు, శిష్యుల వల్ల కాలేదు, శిష్యుల వల్ల కాలేదు. ఎన్నో దయ్యాలు వెలగొట్టిన మార్గం ఒక లెక్క అనుకున్నారు, కానీ వారి వల్ల కాలేదు. అప్పుడు ఒంటరిగా అడుగు అడుగుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, ఇది ఉపవాస ప్రార్థన వల్లనే ఇది సాధ్యమగును, సాధ్యమగును. కాబట్టి మన సమస్యలు, మన కష్టాలు, మన బాధలు ఏదైతే మనం పొందుకోలేకపోతున్నామో ఉపవాస కన్నీటి ప్రార్థన చేసి ఈ సంవత్సరము ఖచ్చితంగా దాన్ని మనం పొందుకోవాలి, దాన్ని మనం సాధించాలి. అలాంటి పట్టుదలతో కూడిన ప్రార్థన మనం అందరం కూడా చేయాలని కోరుకుంటున్నాం. ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.